ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R Fine Silver Jewellery, Jubilee Hills check post, Hyderabad.
పాటు చందు శ్రీనివాస్ గారు పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
అఖండ గోదావరి ప్రాజెక్ట్ అనేది ఒకటి కొత్తగా ప్రస్తావన చేస్తుంది. మామూలుగా గోదావరి జిల్లాలు అనగానే ఒక టూరిజంకి హై లెవెల్ రెస్పెక్ట్ ఉండేటువంటి ప్లేసెస్ అంటారు. అక్కడ రిసోర్సెస్ కూడా అలానే ఉంటాయి. ఇప్పటివరకు చాలా ప్రభుత్వాలు అదే కాన్సెప్ట్ని చెబుతూ వచ్చాయి. వాటికి భిన్నంగా ఈ అఖండ గోదావరి కాన్సెప్ట్ ఏంటి, ఏడాదిలో అమలు చేయడం అనేది ఎంతవరకు సాధ్యం?
డెఫినెట్గా అండి, టూరిజం అంటే మనకి కేరళ పాయింట్ ఆఫ్ వ్యూ ఎక్కువ వెళ్తుంటారు విజిటర్స్. కానీ కేరళ మించిన అందాలు గోదావరి జిల్లాలో ఉన్నాయి. కానీ సఫిషియెంట్గా ఉపయోగించుకోలేకపోయారు ఆయా రాజకీయ పార్టీలు ఇప్పుడు కూడా. కాబట్టి మీరన్నట్టుగా టూరిజం, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీకి మంత్రిగా దుర్గేష్ గారు చెప్పిన మాట ఏదైతే ఉందో, గత ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేసిన మాట వాస్తవమే. ఇప్పుడు దీని మీద దృష్టి పెట్టాం. కేరళ మించి అందాల నుండి కూడా ఉపయోగించుకోకపోతే ఎట్లా అంటే, ఎందుకంటే ప్రకృతి రమణీయతకి ఉభయ గోదావరి జిల్లాలో మంచి పేరు.
అవును,
అంటే కోనసీమ మనం చూసాం, సస్యశ్యామలంగా ఉంటుంది. ఇప్పుడు సర్ ఆర్థర్ కాటన్ గారు ఆ రోజున గోదావరి ఆయన్ని చేయబట్టి ఆయన ఇంకా ఆయన విగ్రహాలు ఇప్పుడు కూడా ఉంటాయి అన్నమాట, ఇప్పటికి ఉంటాయి.
ఇప్పటికే ఉండే. అవును,
కాబట్టి దాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటే, టూరిజం డెవలప్ చేసుకుంటే అనేక మంది ఎంప్లాయ్మెంట్ కలిగించవచ్చు కదా అనేది ఈ యొక్క కూటమి కర్తవ్యంగా మనం భావించవచ్చు. అదేవిధంగా డిపిఆర్ ఈ అక్టోబర్ పదిహేను లోపు సబ్మిట్ చేస్తున్నాం. నెక్స్ట్ మంత్ అక్టోబర్ పదిహేను లోపు
అంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్టా?
కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చేది.
ఓకే
డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ నాటికి పూర్తి చేస్తామని చెప్పన్నారు ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు. దీని పరిధిలో ఏది ఉంటుంది? తూర్పుగోదావరి, కోనసీమ జిల్లా, తర్వాత కాకినాడ, తర్వాత వెస్ట్ గోదావరి, ఏలూరు, ఇవన్నీ ఈ ఐదు జిల్లాల పరిధిలో ఈ జరగబోతుంది.
ఓకే, నాలుగు ఐదు జిల్లాల పరిధిలో.
ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు రావటం ఎలా ఎలా ఉంటుందంటే అండి, టూరిజము ఏదైనా మనం చూస్తే టూరిజం కనుక మనం చక్కగా యూటిలైజ్ చేసుకోగలిగితే దానివల్ల దేశీ విదేశీ నుంచి మనం విదేశీ మారకద్రవ్యం కావచ్చు, ఎంప్లాయ్మెంట్ కలిగించవచ్చు, ఫుడ్ ఇండస్ట్రీ ముందుకెళ్తుంది. తర్వాత మనకున్న ప్రకృతి రమణీయతకు మారిపోయిన గోదావరి జిల్లాల్లో మంచిగా ప్రాజెక్ట్స్ వచ్చే వచ్చేస్తాయి. ఈ మనం ఉన్నది కదా. ఇప్పుడు ఒకప్పుడు ధాన్యాగారంగా మనం ఏమనుకుంటాం, గోదావరి జిల్లాలో ఉంది central rice bowl of India అంటారు.
అవును, rice bowl.
ఆ తర్వాత tobacco central tobacco research centre కూడా రాజమండ్రిలో ఉంటుంది.
అవును.
ఇటువంటి చాలా ఆర్గనైజేషన్స్ మన గోదావరి జిల్లా ఉన్నప్పుడు మరి ఉపయోగించుకోకపోతే నిర్వీర్యం చేసుకున్నట్టే కదా. మన ఆదాయం ఎట్లా వస్తుంది? అమరావతి ఇప్పుడిప్పుడే పూర్తి అవుతుంది, పోలవరం ఇక్కడ పూర్తి కాల. ఇప్పుడు మనకున్న వనరుల తీర ప్రాంతం ఎక్కువ ఉంది. గుజరాత్ తర్వాత తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ తీర ప్రాంతం ఉంటే మన అదృష్టం ఆంధ్రప్రదేశ్కి. మరి ఆ అదృ దాన్ని ఉపయోగించుకోవాలి కదా. ఉపయోగించుకునే ప్రాంతంలో తీర ప్రాంతాన్ని మనం ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తీసుకురావచ్చు. ఈ విధంగా టూరిజం డెవలప్ చేసుకోవచ్చు
అంటే గోదావరి తీర ప్రాంతం మొత్తాన్ని కూడా పర్యాటక క్షేత్రాలుగా మారుస్తారా, లేదంటే ఈ ప్రాజెక్టులో ఉండేటువంటి కీ పాయింట్స్ ప్రత్యేకత ఏంటి అసలు?
డెఫినెట్గా అండి. అంటే పర్యాటక కేంద్రంగా మార్చే అవకాశాలు స్పష్టంగా ఉంటాయి. దీనివల్ల దీనివల్ల ఆర్గనైజేషన్స్ వస్తే ఎంప్లాయ్మెంట్, అక్కడ ఎంప్లాయ్మెంట్ కల్పించవచ్చు. దీనితో పాటుగా అండి ఈ యొక్క గోదావరి జిల్లాలతో పాటు ఈ సముద్ర తీర ప్రాంతం వల్ల మనకి ఇండస్ట్రీస్ రావడం వల్ల ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కావచ్చు, అనేక రకంగా టూరిజం ఇతర రాష్ట్రాలలో కూడా గోదావరి జిల్లాల వైపు మరలే అవకాశం ఉంటుంది.
ఓకే.
టూరిజం ద్వారా ఆయా దేశాలు మనగలుగుతున్నాయి, రెవెన్యూ సోర్సెస్ వస్తాయి, ఆదాయం వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇన్ని వచ్చినప్పుడు నిరుపయోగంగా ఉన్న ఈ వ్యవస్థని దారిలో పెడతాం ఈ కూటమి తీసుకున్న స్టెప్పేగా మనం భావించాలి కదా. డిపిఆర్ సబ్మిట్ చేసి దీని షార్ట్ టైంలో నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్త్ లోపు ఇస్తే కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చిందనుకోండి, త్వరితగతిని ఈ ప్రాజెక్ట్ పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదేవిధంగా ఓఎన్జీసీ లాంటి సంస్థలు ఉన్నాయి. Oil and natural gas commission గోదావరిలో మనం చూసాం ఎంత న్యాచురల్ గ్యాసెస్ మనం ఇవ్వగలుగుతున్నాం దేశానికి. ఆ విధంగా ఉన్న ఈ గోదావరి పరిసర ప్రాంతాల్లో ఈ టూరిజం రావటం వల్ల ఒక హబ్గా ఉభయ గోదావరి జిల్లాలో దేశానికి తలమానికంగా అయ్యే అవకాశం ఉంది. దీంతోపాటు టెంపుల్ టౌన్ ప్రాజెక్టు కూడా పిఠాపురంలో తీసుకొస్తామని చెప్పి సాక్షాత్తు డిప్యూటీ సీఎం గారు చెప్పారు.
Pawan Kalyan గారు.
కాబట్టి అన్ని ప్రాంతాల్లో ఆంధ్ర కాశీగా ఇప్పుడు ఆల్రెడీ పిఠాపురం భావిస్తారు. దీన్ని టెంపుల్ టౌన్గా చేయొచ్చు, తర్వాత సముద్ర తీర ప్రాంతాన్ని ఉపయోగించుకోవచ్చు, టూరిజం హబ్గా చేయొచ్చు. ఇకపోతే ఈ అఖండ గోదావరి ప్రాజెక్టులో ఈ గోదావరి పరిసర ప్రాంతాల్లోని గ్రామాలు, ఈ పచ్చదనం, ఈ కొబ్బరి తోటలు, ఈ సస్యశ్యామలంగా ఉండే ఈ ప్రాంతం మొత్తం కూడా మంచిగా ఎక్కువగా ప్రజలు ఇతర దేశం వాళ్ళు కూడా ఈ ఈ టూరిజం ఇక్కడికి వెళ్ళాలి, మనం ఆ ప్రకృతిని అందాలని పర్యవేక్షించాలని అనుకుంటారు.
ఓకే.
గోదావరిలో మనం సంక్రాంతికి వెళ్తే కోడి పందాలు మనం చూసుకోవచ్చు.
అవును అవును
సాంస్కృతిక సాంప్రదాయాలకు నిలయంగా గోదావరి జిల్లాలు ఇప్పుడు పంచక్షేత్రాల్లో కూడా మనకి భీమవరం చూసుకోవచ్చు, పాలకొల్లు చూసుకోవచ్చు, ఇవన్నీ ఉన్నాయి.
అవును.
ఒకవైపు ఆధ్యాత్మికంగా కావచ్చు, టూరిజంగా కావచ్చు, మల్టిపుల్గా ఈ అఖండ గోదావరి ప్రాజెక్టు కనుక ఆచరణలోకి వస్తే కనుక డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి రోజులు రాబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు.
రైట్.